ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే దేవుని చిత్తమును నెరవేర్చుటే మానవునికి అత్యధిక గౌరవం మరియు ఆధిక్యత. యేసు క్రీస్తు ప్రభు తన శిష్యులకు బోధించినది కూడా ఇదే. తన తండ్రి చిత్తమును నెరవేర్చువారు మాత్రమే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు అని ఆయన చెప్పాడు. దేవుని చిత్తమును నెరవేర్చువారు మాత్రమే తన నిజమైన సహోదరులు అని కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు తెలియజేశారు. ప్రియులారా, దేవుని చిత్త ప్రకారము మనము నడిచినప్పుడు అది ఆయనను ఎంతో సంతోషపెడుతుంది. దేవుని చిత్తము చేసినప్పుడు దొరుకు నెమ్మది లోకము ఇవ్వలేని సంతోషముగా ఉంటుంది. దేవుని చిత్తము చేయుట అనగా ఏదో పేరుకు మాత్రము చేసేది లేక బలవంతమును బట్టి చేసేది కాదు. అది సంతోషముతో చేయవలసినది. అంతేకాదు, నిత్యకాలము దేవుని సముఖములో స్థిరముగా నిలబడతారు. ముఖ్యముగా తెలుసుకోవలసినది ఏమిటంటే, దేవుని చిత్త ప్రకారము లేని జీవితము, దేవుని చిత్తానికి విరుద్ధముగా ఉన్న సేవ, దేవుని చిత్త ప్రకారము లేని క్రియలు మొదలగునవి అన్నీ కూడా దేవుని దృష్టిలో అక్రమ క్రియలుగా ఉంటాయి. కాబట్టి ప్రియులారా, దేవుని చిత్తానికి మరింత ప్రాముఖ్యతను ఇవ్వాలని ఈ రాత్రి మిమ్మలందరినీ ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రభు చిత్తమును బట్టి నడుచుటకు మిమ్మలను సమర్పించుకోండి. పరలోక ప్రవేశ భాగ్యమును పొందండి. అదే ఉన్నతమైనది. దేవుని చిత్తమును తన జీవితములో జరిగించిన దావీదు ఆనందముతో చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదనని సెలవిచ్చాడు. ప్రియులారా, ఒక సేవకుడు తన విశ్వాసులను చూచుటకు వారి ఇంటికి వెళ్ళారు. ఆ కుటుంబీకులు ఆయనను పిలిచి కూర్చోబెట్టారు. ఆ ఇంటిలో ఉన్న యవ్వన కుమార్తె ఆయన కొరకు టీ తయారు చేసుకుని వచ్చినది.
టీ తీసుకున్న ఆ సేవకుడు ఆ సహోదరిని ఈ విధముగా అడిగారు, ఏంటమ్మా, నిన్ను నీవు సేవ కొరకు సమర్పించుకోకూడదా అన్న మాట వినగానే ఆ యవ్వన సహోదరి వెంటనే ఆశ్చర్యముతో, అయ్యా, నేనిప్పుడు యవ్వనురాలును, కళాశాలలో చదువుతున్నాను, ఇంకా ఉద్యోగం, తర్వాత పెళ్ళి, తరువాత నా కుటుంబము, దాని తర్వాత నా భవిష్యత్తు అని ఒకదాని తర్వాత ఒకటి చెబుతూనే వెళ్ళింది. ప్రియులారా, అరవై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత నేను చేయగలిగిన సేవను చేస్తాను అని ఆ సహోదరి ఆ దైవ సేవకునితో చెప్పింది. టీ త్రాగుతూ వింటున్న ఆ దైవ సేవకుడు తాను తాగుతున్న టీని ఆపివేసి సగము ఆ యవ్వన సహోదరికి ఇచ్చి, దీనిని నువ్వు త్రాగమ్మా అని నవ్వుతూనే అన్నాడు. అప్పుడు ఆ యవ్వన సహోదరికి కోపం వచ్చింది. వెంటనే ఆమె కుటుంబీకులకు కూడా ఆ సంఘటన అర్థము కాక ఒకరి ముఖము ఒకరు చూసుకున్నాడు. ఆ సేవకుడు నవ్వుతూనే ఇలా చెప్పడం మొదలుపెట్టాడు, మిగిలిన టీని ఇచ్చిన వెంటనే నీకు ఎలా కోపము వచ్చింది? నీవు బలము గల నీ జీవితము ఎలా నీ కొరకు జీవించి మిగిలిన జీవితము నిన్ను సృష్టించిన ప్రభువుకు ఇస్తాను అంటున్నావు అని అన్నాడు. అది విన్న ఆ యవ్వన సహోదరి ఆలోచించి కొన్ని రోజులలోనే తనను తాను దేవునికి సమర్పించుకున్నది. తన కుమారుడి కొరకు తన మొదటి సేవకుడు స్త్రీని వెదుకుటకు వచ్చినప్పుడు యెహోవా యొద్ద ఒక గుర్తింపును అడిగాడు. ఆ గుర్తింపుతో నీటిని చేదుకొనుటకు వచ్చిన రిబ్కా యొద్ద మాట్లాడాడు. ఆ స్త్రీ మారు మాటలాడకుండా ఆయనకు ఆయన యొక్క పది ఒంటెలకు నీళ్లను అందించింది. అది మాత్రమే కాకుండా ఆ సేవకుణ్ణి తన ఇంటికి తీసుకుని వెళ్ళి తమ ఇంటి వారందరినీ పరిచయము చేసి ఆమె కుటుంబము పూర్తి సమ్మతితో ఇంతవరకు చూడని పెళ్లి కుమారుడికి తనను తాను సమర్పించుకొని ఆ సేవకునితో ప్రయాణము మొదలుపెట్టి సంతృప్తి గల జీవితమును పొందుకుంది. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీ జీవితమును దేవుని చిత్తమునకు సమర్పించుకుంటారా? లేదా మీ హృదయ కోరిక ప్రకారం జీవించి మీ జీవితమును ఇస్తారా? మనలను సంపూర్ణముగా దేవునికి సమర్పించుకుంటే జీవితమే ఆశీర్వదించబడుతుంది. ఎదుటివానికి ప్రయోజనకరమైన జీవితముగా ఉంటుంది. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృపగలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మీకే వందనాలను తెలియజేయుచున్నాం. ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మేము కూడా మీ చిత్తమును జరిగించి నిరంతరము మీ సేవలో ముందుకు కొనసాగుటకు మీ శిష్యుల వలె అనేకులకు మిమ్మలను పరిచయము చేసేవారిగా మమ్మల్ని మీ పరిచర్యలో వాడుకొనమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, పాపులమైన మా పైన ఎనలేని కృపను చూపి ఎన్నో పాపములు చేసినను మా పశ్చాత్తాప హృదయమును బట్టి మమ్మల్ని క్షమించిన తండ్రి, నీకు స్తోత్రములు నాయన. దేవా, నిరంతరము మీ కృపతో మమ్మల్ని తృప్తిపరుస్తున్న మీ గొప్ప ప్రేమను బట్టి మీకు కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, మేము ప్రతిదినము ఎడతెగక ప్రార్థిస్తూ మీ పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానిస్తూ మీ వాక్యానుసారము జీవించుట మాకు నేర్పండి నాయన. అయ్యా, మా ఎడల మీరు చూపిన కృపను దుర్వినియోగపరచకుండా నీ యందు ఫలించు ద్రాక్షావల్లి వలె విశ్వాసంలో వృద్ధి చెందుతూ మీ రాకడకై నిరీక్షించే ధన్యతను మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి సమస్తమును మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి నాయన. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము ప్రతి శత్రువు నుండి కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ సేవకులను, సేవకురాండ్రను, మీ పరిచర్యలో ముందు కొనసాగుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో కన్నీటితో సమాధానము లేక మీ వైపు చూస్తున్న ఎన్నో కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, బిడ్డల కుటుంబాలను మీరు దర్శించండి. వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైనటువంటి ప్రతి విధమైనటువంటి శక్తులను మీ పరిశుద్ధ నామమున లయపరిచి దేవా, వారి జీవితాలలో వెలుగును నింపి శాంతి సమాధానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.